హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last video చూసారు కదండి. లాస్ట్ వీడియోలో అయితే ప్రయాగ్రాజ్ మొత్తం చూపించాను కదా. మేము ప్రయాగ్రాజ్ నుంచి అయితే ఇప్పుడు లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే మేము అయోధ్య స్టార్ట్ అయిపోయామండి. అయోధ్య వెళ్ళటానికి మొత్తం 165 కిలోమీటర్స్ అరౌండ్ ఉందన్నమాట. ఈవినింగ్ 4 ఆ టైం అయిందండి మేము అయోధ్య రీచ్ అవ్వడానికి, 4-5 అయిందనమాట. సో మనం ప్రైవేట్ వెహికల్లో మాట్లాడుకుని వస్తే కనుక ఇలాగ ఒక స్టాప్లో అయితే ఆపేస్తున్నారండి. ఇలా ఇక్కడ అన్నీ ఆపేసిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఆటో తీసుకోవాలన్నమాట. ఆటో తీసుకుని అయితే అయోధ్యలో ఉన్న ప్లేసెస్ అన్నీ చూడడానికి వెళ్ళాలన్నమాట. వాళ్ళే గైడ్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఆటో కూడా చాలా ఎక్కువ అమౌంట్ అనేది వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారండి. ఎంత వీలైతే అంత బార్గెన్ చేసుకోండి. బార్గెన్ చేసుకుని ఎంత తక్కువకి అయితే అంత తక్కువకి తీసుకోండి. మేమైతే 500 తీసుకున్నాం అనుకుంటా అండి ఆటోకి. మాకైతే 2 ఆటోలు పట్టినాయి అనమాట. మేము మొత్తం 11 మెంబర్స్ అలా ఉన్నాం కదా, 2 ఆటోలు అయితే పట్టినాయి అండి. దాంతోపాటు గైడ్ కూడా వచ్చారనమాట. ఇది ధర్మా చౌక్ అండి. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళాము అంటే ఇక్కడ ఇది సూర్యుడిది ఎంట్రన్స్ అనమాట అండి. ఇప్పుడు కన్నా నైట్ టైం చూస్తే ఇది ఇంకా చాలా బాగుంటుంది అనమాట అండి ఈ ఎంట్రన్స్ అనేది. అక్కడ సూర్యుడివి పైన బాల్స్లా ఉన్నాయి కదండి, అవన్నీ కూడా నైట్ టైం గ్లో అవుతూ ఉంటాయి అనమాట. నైట్ టైం చూడడానికి చాలా బాగుంటాయి అనమాట. ఈ స్ట్రీట్ అనేది కంపల్సరీగా నైట్ వ్యూ కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఈ అయోధ్యకి సంబంధించిన హిస్టరీలోకి వెళ్తే మనం, అయోధ్య కోసల దేశం రాజధాని. అయోధ్య హిందువులకు మోక్షాన్ని ప్రసాదించే సప్తమోక్షపురిల్లో ఒకటి. శ్రీ మహావిష్ణువు 10 అవతారాల్లో ఒకటి అయిన శ్రీరామచంద్రుడు జన్మించిన ప్రదేశం. అందుకే దీనిని రామజన్మభూమి అంటారు. అథర్వణ వేదంలో అయోధ్య దేవనిర్మితం అని, అది స్వర్గంతో సమానం అని పేర్కొని ఉంది. అలాగే ఈ అయోధ్యను మొట్టమొదట సూర్యవంశపు రాజు అయిన వైవస్య మానవుడి కుమారుడు ఇక్ష్వాకు మహర్షి నిర్మించి పాలించాడు అని పురాణ కథనాలు విశ్వసిస్తున్నాయి. ఈ వంశం వలన పృథ్వీను వలన ఈ భూమికి పృథ్వీ అని పేరు వచ్చింది. తర్వాత రాజు మాందత్. సూర్యవంశంలోని 31వ రాజు సత్యహరిశ్చంద్రుడు తన సత్యవాక్ పాలనతో సూర్యవంశానికే కీర్తి తీసుకువచ్చాడు. గంగానదికి విశేష పూజ చేసి భూమి మీదకు తీసుకువచ్చిన భగీరథుడు ఈ వంశం వాడే. తర్వాత వచ్చిన వాడు రఘుమహారాజు. రఘుమహారాజు చేసిన రాజ్య విస్తరణతో గొప్ప పేరు గటించింది. తర్వాత సూర్యవంశం రఘువంశంగా పేరు గటించింది. రఘుమహారాజు మనవడు దశరథుడు. దశరథుడికి కుమారుడు శ్రీరామచంద్రుడు. మొదటిగా ఈ ప్రదేశాన్ని సాకేతపురం అని పిలిచేవారు. మహారాజు అయిన అయోధ్యను శ్రీరాముని పూర్వీకునిగా పేర్కొన్నారు. అతడి పేరు సంస్కృత పదం అయిన యుద్ నుంచి వచ్చింది. అయుద్ అంటే అపరాధితుడు అని అర్థం కనుక ఈ నగరానికి అయోధ్య అనే పేరు వచ్చింది. అయోధ్య అంటే జయించ సఖ్యం కానిది అని అర్థం. అలా ఈ అయోధ్య నగరానికి అయోధ్య అనే పేరు వచ్చింది. తరువాత 1528వ సంవత్సరంలో మొదలైన రామ మందిర వివాదం 2019 సుప్రీంకోర్టు తీర్పుతో ముగిసింది. 2020 ఆగస్టు 5వ తారీఖున రామ మందిర నిర్మాణం శంకుస్థాపన చేశారు. 2024 జనవరి 22న ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఈ అయోధ్య బాలరాముడి విగ్రహాన్ని మైసూరుకు చెందిన అర్జున్ యోగిరాజ్ అనే శిల్పి తయారు చేశారు. ఇన్ని సంవత్సరాల వివాదం తర్వాత ఎంతోమంది కృషితో మన అయోధ్యకు రామ మందిరం అనేది నిర్మించడం జరిగింది. ఇందాక చూపించింది లతా మంగేష్కర్ సర్కిల్ అండి. అది నైట్ టైము అక్కడ మ్యూజిక్ పెట్టి ఆ లతా మంగేష్కర్ సర్కిల్ అనేది చాలా బాగుంటుంది అనమాట చూడడానికి. కంపల్సరీగా నైట్ టైం ఒకవేళ రిటర్న్ వెళ్ళిపోతుంటే కంపల్సరీగా ఆ సూర్యుడి స్ట్రీటు, లతా మంగేష్కర్ ఆ సర్కిల్ ఉంది కదండి, ఆ సర్కిల్ కూడా కంపల్సరీగా విజిట్ చేసుకోండి. నైట్ టైం చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే మేము సరయూ నది దగ్గరికి వచ్చామండి. మనకి ఈవినింగ్ గంగా హారతి ఎలా అయితే ఉంటుందో ఇక్కడ కూడా అయోధ్యలో సరయూ నదికి హారతి అనేది ఇస్తారనమాట అండి. మేము వచ్చేటప్పటికి ఎలాగో ఈవినింగ్ అయిపోతుంది కాబట్టి హారతికి సంబంధించిన ప్రిపరేషన్స్ అన్నీ జరుగుతున్నాయి అనమాట. ఈ సరయూ నదిలో స్నానం చేసే వాళ్ళు స్నానం చేస్తున్నారండి. స్నానం చేసి దర్శనానికి అయితే వెళ్తారనమాట.
तमिलनाडु सरस्वती मैया और नेपाल से पानी बह के आता, दो धारा यहाँ पे बहती है।
नेपाल से।
हाँ, नेपाल से बहती है। यहाँ पे स्नानम करने के बाद राम जी ने उसके बाद गौदानम, मेन गौदानम यहाँ होता, उसके बाद कुछ कहीं जाता। अयोध्या में गौदानम बनता। यहाँ से अयोध्या में गौदानम करने के बाद जिसको स्नानम करने का वो तो पानी का छींटा लेने के बाद चलेंगे हम सीता स्नानम, सीता मैया रसोई, उसके बाद राम टेम्पल। बोली सरजू मैया की, बोली श्री रामचंद्र की आइए, पानी का छींटा सब।
सरजू मैया की जय। जय।
चलो फोटो बनेगा, फोटो।
ఇక్కడ స్నానం చేసే వాళ్ళైతే స్నానం చేస్తున్నారండి. మాకైతే అంత టైం లేదు కాబట్టి మేమైతే కాళ్ళు చేతులు ఇలా మొహం అవన్నీ కడిగేసుకుని సరయూ నది నీళ్ళు అవన్నీ కొంచెం చిమ్ముకుని ఇక్కడి నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. అంటే మళ్ళీ మనకి దర్శనానికి టైం అనేది ఎక్కువ పడుతుంది కదండి, సో ఫాస్ట్గా స్టార్ట్ అయిపోతున్నాము. ఇక్కడ అందరం శ్రీరామ్ అని చెప్పి ఇలా నామాలు అయితే పెట్టించుకుంటున్నామండి. ఇక్కడ నుంచి అయితే నెక్స్ట్ ఇంకా చిన్న చిన్న మనకి చూడాల్సిన టూరిస్ట్ ప్లేసెస్ అనేవి ఉన్నాయన్నమాట. అవన్నీ చూపించి ఫైనల్గా అయితే మనకి రామ మందిరం దర్శనం అనేది చేపిస్తానన్నాడు ఆయన.
నువ్వు పెట్టుకున్నావా? ఏ పలచగా ఉంది.
ఆగాగు.
నెక్స్ట్ ఇక్కడ నుంచి సరయూ నది దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. నెక్స్ట్ ఇంకా చిన్న చిన్న ప్లేసెస్ ఏవో ఉన్నాయంట, అవన్నీ చూపిస్తూ మనకి రామ మందిరానికి అయితే తీసుకువెళ్తానన్నారండి. సో ఇక్కడ నుంచి అయితే మేము ఫస్ట్ మనకి సీతాదేవి మందిరం ఒకటి ఉందంటండి, ఆ మందిరానికి అయితే తీసుకువెళ్తున్నాను అనమాట. అక్కడైతే సీతాదేవి పాదాలు, రాముడు సీత విగ్రహాలు అండ్ మనకి అయోధ్య వచ్చిన తర్వాత రాముడు వాళ్ళు యూస్ చేసిన బావి కానీ లేకపోతే వంటశాల కానీ అలా సీతాదేవికి సంబంధించినవన్నీ చూపిస్తానన్నారనమాట. ఇప్పుడైతే అక్కడికే వెళ్తున్నామండి. ఇదైతే లోపల టెంపుల్ ఉంది, దాంతోపాటు సీతాదేవి పాదాలు కూడా ఉన్నాయన్నమాట.
ఫస్ట్ అయితే మనకి ఇలా పాలరాతితో పాదాలు అయితే దర్శనం ఇస్తాయండి. ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్ళాము అంటే కనుక మనకి ఇక్కడ విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట, రాముడు సీతవి. ఇక్కడ దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇలా లోపలికి వస్తే ఇది ఇంతవరకు బావి అంటండి. సో ఇంకా ఇవన్నీ లేవు కాబట్టి పూర్తి చేసి ఇలా ఓన్లీ బావి సెటప్లో పెట్టారంట. ఇలా లోపలికి వెళ్తే సీతాదేవి వాళ్ళు వండుకున్న వంటశాల, దానికి సంబంధించిన పాత్రలు ఉంటాయి కదండి, పెద్ద పెద్దవి చాలా, అలాంటివి కూడా లోపల ఉన్నాయి. దాని గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. ఆయన ఎక్స్ప్లెయిన్ చేసేది కూడా వీడియో తీశాను, చూసేయండి మీరు.
सब लोग आगे, सब लोग बोलिए जय श्री राम, जय जय श्री राम।
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
आप जिस जगह पे खड़े हैं माँ सीता का रसोई, जो सालों से पुरुषों से सालों रीति रिवाज से अभी भी यहाँ पे भोजन बनता, गरीबों संतों का भोजन बनता। यहाँ पे हिंदू धर्म आते हैं, दान पुण्य करते हैं, सबके लिए दान पुण्य करके यहाँ जाते हैं। जो पैसा आता है यहाँ पे गरीबों को खिलाया जाता है। यहाँ पे आप देख सकते हैं प्लेट वगैरह। यहाँ पे दोपहर में 2:30 बजे भोजन की जय श्री राम, अभी हम लोग जिस जगह पे जा रहे हैं वो अयोध्या जी के महाराज की, जो गुम्बद को तोड़ के हटाया था, वहाँ पे।
జై జై శ్రీరామ్.
ఇక్కడ అన్నదానం టైప్లో ఏదో జరుగుతుందంటండి. ఫుడ్ అది ఇక్కడ కుక్ చేస్తారంట. ఒకవేళ మనం ఏదైనా డొనేషన్ ఇవ్వాలి అనుకుంటే కనుక ఇక్కడ ఇవ్వచ్చు అని చెప్తున్నారనమాట. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ భక్తులకి ఫుడ్ అనేది పెడతారంటండి. దాని తర్వాత అయితే మాకు హారతి అనేది దొరికింది. రాముడు సీతకి ఆ హారతి అయితే చూసామన్నమాట. ఇంకా అయోధ్యలో ఏమేమి ప్లేస్ కవర్ చేసామనేవి నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.